చలపతి అన్న ఫస్ట్లో అన్న వీడియోలు పంపిస్తే మనం పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు డైరెక్ట్గా చలపతి అన్న కలవడం జరిగింది. ఇదే మీ సామ్రాజ్యం అయితే.
ఇదే నా సామాన్ జేడ పనుకునేది, కూర్చునేది, నీళ్ళు చల్లుకునేది, బకెట్ నీళ్ళు.
మీ వరల్డ్ ఫేమస్ అయిపోయావు. ఇంకే అమెరికా
ఆడ ఫేమస్. నాకు నొప్పి వచ్చేస్తుంది. నిన్న రాత్రి అయితే నిద్ర లేదు.
అడిగిన మందులు ఇవి. ఇది వేసుకున్నప్పుడు దీన్ని వేసుకోకూడదు. ఇది తెల్లవారితే వేసుకుంటే ఇది మధ్యాహ్నం వేసుకోండి.
సరే ఓకే.
సౌండ్
మేకలనా
అరిపోయిందండి.
అది రేకు కొమ్ముతో ఇట్లా అది ఒక గాన చేసుకుంటూ ఉంటుంది పాట. పాట పాడుకుంటే మనం మ్యూజిక్ పెట్టుకున్నా అది మ్యూజిక్, అది రేకు ఆనుకుంటా ఉంటుంది కొమ్ము. అమెరికా నుంచి ఏమో చాలా మంది ఫోన్ చేసినారు, కానీ కొంతమంది తాగేదానికి నీళ్ళు చల్లుకునేదానికి
రోజులు ఉంటాయి దీంట్లో నీళ్ళు. దీంట్లో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి?
15 రోజులు వస్తాయి.
దాని ఫుడ్
మనుషుల కన్నా అధ్వానం నా స్వామి ఇది. ఎండాకాలం ఎంత, చలికాలం ఎంత, ఇదంతా మన దగ్గరే చేపిస్తారు వీళ్ళు.
ఏం లేదే, చల్లారిపోయింది.
ఏం లేవు, ఏం తెచ్చిరు. ఐస్ గడ్డలు కూడా లేదు. లేదు నాడా లైట్లు నేనే
లైట్లు గీట్లు ఎవరిని వచ్చి మీరు ఆడ పడుకుంటారు, ఈ పక్క ఎవరిని ఎత్తుకెళ్ళిపోతే కాదు.
ఏమున్నాయని ఎత్తిపోతారు, ఏం లేవు.
బాతులో కోళ్ళు కుక్కలు
అయ్యా పాములు మండికప్పలు ఉన్నాయని మా ముసలి వాళ్ళకేం నా స్వామి, చేసేవాళ్ళు ఉంటే ఎంత పని చేపిస్తారు వాళ్ళు. లైఫ్ అంటే ఇంతే, ఇంకా దీనికన్నా ఇంకా కష్టం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మారినారు పిల్లలు కూడా ఇప్పుడు. హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి నేను కంపల్సరీగా, అదే కూడా ఇదే విషయం.
చేపిద్దాం తప్పనిసరిగా.
మెయిన్ ఏమిటంటే తెగినా కూడా రక్తం రాదు నాకు.
నీకు అన్నిటికి ఇట్లా ఉంటాయి చెవులు.
ఇంకా
నాటుకోళ్ళు అన్నీ నాటుకోళ్ళేనే. అదే ఫ్రెండ్స్, ఎడారి కార్మికులకి ఆదర్శంగా నిలిచినటువంటి చలపతి గురించి మనం గతంలో వీడియోలు పెట్టడం జరిగింది. వీడియోలు పెట్టిన తర్వాత చాలామంది అయితే స్పందించారు, సంతోషం దానికి. దాని తర్వాత చాలామంది వీడియోలు కూడా తీయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా చలపతిని అయితే కలవడానికి వెళ్తున్నాం. ఎందుకంటే అతను ఆరోగ్యం సరిగా లేదు, కొన్ని మెడిసిన్స్ కావాలని చెప్పేసి అన్నారు. మెడిసిన్స్ కావాలంటే హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీకు తెలిసిందే కదా, ఇక్కడ కువైట్లో హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక పట్టాన్ని పంపించరు. అందులోనూ ఈ విధంగా బయట ఎడారిలో పనిచేసే వాళ్ళకి వాళ్ళ కపిల్ మ్యాక్సిమం పట్టించుకోరు. సో ఇతను చెప్తున్నా సరే వాళ్ళు పట్టించుకోలేదంట, బయటకి కూడా పంపించట్లేదంట. సో ఆ కారణం చేత మనం అయినా సరే కొద్దిగా మెడిసిన్స్ తీసుకెళ్ళి ఇద్దామని చెప్పేసి తీసుకెళ్తున్నాను. సో ఎలాగ వెళ్తున్నాం కాబట్టి ఒకసారి అక్కడ వాతావరణం ఎలా ఉంది, ఏంటి పరిస్థితులు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఇంకా మెయిన్ రోడ్లో నుంచి మనం ఎంటర్ అయిన తర్వాత ఎటు చూసినా మొత్తం ఎడారే, ఎటు చూసినా ఇసుక దిబ్బలే. ఇందులో మనం గమనించినట్లయితే కొన్ని వెహికల్స్ కూడా కాలిపోయి ఉన్నాయి. సో ఇవి ఎందుకు కాలిపోయాయి అంటే ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే వెహికల్స్ని దొంగతనం చేసి ఇలాగా దూరంగా తీసుకొచ్చి వాళ్ళ అవసరం తీరిన తర్వాత కాల్ చేస్తుంటారు. ఇక్కడ మనం చూస్తుంటే కనుక పొట్టేలేది. సో చనిపోయిన జీవాలు కూడా ఇక్కడ ఎడారులు అయితే అలాగే వదిలేసినారు.
ఇట్టే వచ్చామంగా. ఈ నెంబర్ నాదిలే, వచ్చాను చూడు.
ఆ రోడ్డు పట్టుకోండి,
ఇదే ఇది ఇక్కడ ఒంటిలు కూడా ఉన్నాయి మనకు లెఫ్ట్ సైడ్ లో. పచ్చది గుడ్డ కట్టినారు పైన.
దాటుకున్నాడు చక్కగా వచ్చాయి. అక్కడ పోతే మళ్ళీ అక్కడ
ఏంటంటే మాది చిన్న బండిగా.
ఇక్కడ వాళ్ళు ఈ ఎడారిని కూడా ఆక్రమించేశారు. చూడండి, ఈ విధంగా ఎడారిని కూడా ఆక్రమించుకొని ఇక్కడ జాకూర్లాగా తయారు చేసుకున్నారు. అంటే గొర్రెలకి ఒంట్లకి మేపుకోవడానికి తయారు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకైతే ఇంకా అతను అడ్రస్ ఇలాగే రండి అని చెప్తున్నారు, కానీ మనం ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. అతను ఫోన్లో మాట్లాడుతుంటే అడ్రస్ చెప్తుంటే మనం వెళ్తున్నాం. ఎటు చూసినా ఇసుకే. ఒకవేళ పొరపాటున కానీ దారి తప్పారంటే అంతే. ఇంకా
ఈ చెట్లు ఉండేదా? నువ్వు ఉండేదా?
ప్రస్తుతానికి మనం ఈ వీడియో తీసే సమయానికి ఎడారిలో విపరీతమైనటువంటి గాలి ఉంది. సో దానివల్ల మన వీడియోలో అక్కడక్కడ మాటలు సరిగ్గా వినపడకపోవచ్చు, కొద్దిగా అర్థం చేసుకోగలరు. పెట్రోల్ రోడ్డుకి ఇంత దాంట్లో వాన వచ్చినప్పుడు జారిపోతున్నాయి కదా,
జారిపోతుంది అంటే మనం జారిపోతుంది, ఇది మొరం కదా. యాడ ఈయనే పెట్టొచ్చాం బండి.
ఆడ ఉంది దారి ఉందంట కదా ముందర. బండి వాళ్ళ బండ్లు పోతున్నాయంటే ఇంక మన దగ్గర పోతాయని అర్థం. పోయేటోడు పోతాడు కదా, పోయేటోడు పోతాడు కదా.
ఇది మొరం ఎర్రమంటే మాట అంటే నాలుగు ఉంటాయి, చెట్లు కనపడుతున్నాయి అంటాడు. చచ్చేది తెలియక.
రైట్, ఈ పక్క చలపతి అన్న ఫస్ట్లో అన్న వీడియోలు పంపిస్తే మనం పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా చలపతి అన్న కలవడం జరిగింది. సో అన్న అయితే కొద్దిగా మెడిసిన్ కావాలంటే తీసుకొచ్చాము. రండి ఒకసారి అన్న రూము చూద్దాం.
గుడ్డ ఇంకా కొంచెం పైకి చేస్తాం, వెళ్తారు బాబు. అది గాలి వస్తే బందామా చేసుకోవాలా, గాలి రాకుండా ఉంటే ఓపెన్.
గాలి ఎక్కువ వస్తే ఇబ్బంది మళ్ళీ.
గాలి వస్తే దుమ్మంతా వచ్చేస్తుంది.
ఇదే మీ సామ్రాజ్యం అయితే.
ఇదే నా సామాన్ జేడ పనుకునేది, కూర్చునేది, నీళ్ళు చల్లుకునేది, బకెట్ నీళ్ళు.
ఇది సోలార్ బ్యాటరీయా
సోలార్ అది ఓన్లీ సెల్లుకి మాత్రమే మనకు.
వస్తుంది?
అంతే. కూలరు ఫ్రిడ్జ్ ఏం లేవు, ఉన్నా కూడా అవి పని చేయవు, ఎందుకంటే బ్యాటరీలో సత్తా లేదనమాట.
ఏం పని చేయవు అన్నీ.
అన్నీ ఖాళీనే. బ్యాటరీలు కొత్త తెచ్చేయమని చెప్పింటే తెచ్చిలే వాళ్ళు, అడిగి అడిగి సాల్ అయిపోయి నేనే వదిలేసిన. ఏదో రెండు నాలుగు అంతే.
అది ఒకటి పని చేస్తుంది అంతే.
ఇప్పుడు అదే పవర్ బ్యాంక్ బ్యాటరీ పెట్టినా కదా, ఆ పవర్ బ్యాంక్ సెల్లుకి అంతే. ఇప్పుడు 98 పాయింట్లు వచ్చింది. 100 పైన ఉంటే కూలర్ తిరుగుతుంది.
9.8 ఉంది, 98 కూడా కాదు.
అంతే.
మేము వరల్డ్ ఫేమస్ అయిపోయావు ఇంకా అమెరికా నుంచి.
యాడ ఫేమస్నా? యాడ ఫేమస్ లేదు, ఏం లేదు. మామూలు అందరూ చూసినారు పాపం. చూసిన వాళ్ళందరికీ ఏమో.
ఎట్లున్నారు? కూర్చో,
కూర్చోనా, కూర్చో, కుర్చీ తెస్తా ఇంకోటి.
కూర్చో, మీరు కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో. ఏమి ఎట్లున్నారు?
తిన్నాము. అదే పంటి నొప్పి ఎక్కువగా ఉంటే మొన్న ఏం చేశానంటే ఖర్జూరం మా వాళ్ళు ఎక్కడికో పోయి ఖర్జూరం తెచ్చింది మాకి సోమాకన్నా తిన్నా, అది లోపల చిగుళ్ళు ఎరకపోయింది. ఎంత ట్రై చేసినా రావడం లేదు. దానివల్ల ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది. నిన్న రాత్రి అయితే నిద్ర లేదు, 1:30 కాడ పనుకునే అంతే. ఇప్పుడు పొద్దున్న నుంచి అల్లాడి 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 మా కపిల్కి చెప్తే మా కపిల్ బాగాలేదు నాకు, నేను ఇంటికాడ ఉన్నాను అని అంటున్నాను.
ఈ ఎండాకాలమైనా చలికాలమైనా మొత్తం అంతా ఇదే ఇంక మీకు
ఇదేనా ఇవి చినిగిపోతే పారేసి మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి, పోతుంది అంతే.
తెచ్చిస్తాడా బయట?
తెచ్చేసారు. చలికాలం వస్తే ఆడ కొనుక్కుంటా.
మీరు అడిగిన మందులు ఇవి. ఇది వచ్చి మీకు ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు 2 రాసినాను చూడు, రాత్రిలో 2. ఇది
ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు ఈ తెలుగులో రాసింది నాకు అర్థం.
తెలుగులోనే ఇదేడా? రాత్రి రాత్రి ఒకటి, రాత్రి.
రాత్రి ఉన్నది ఒళ్ళు నొప్పులకు,
ఇది నొప్పులకి అది
ఈ ఒళ్ళు నొప్పులకు ఈ రెండు నొప్పులకేనా?
నేను రాస్తాను.
పెన్ను నొప్పులు కనరాయి నాకు అర్థమవుతుంది.
నొప్పి రాయలేదే,
అవునా?
రెండు నొప్పి తెలిసిపోతుంది నీకు.
తెలుసు.
ఇది వచ్చి రాత్రులు రాత్రులు ఇది కూడా ఒకటి వేసుకో.
దానికి మీది
ఇది బి కాంప్లెక్స్, ఇది ఒళ్ళు వేడి తగ్గేదానికి, వాటికి ఎట్లా ఎండలో ఉంటావు కదా, ఒళ్ళు వేడి తగ్గేదానికి. ఈ నొప్పులు మాత్రలతో పాటు ఇది వేసుకుంటే తొందరగా నొప్పులు తగ్గుతాయి.
సరే, మూడు ఒకటే తోడు వేసుకునే ఇబ్బందిలే.
ఇది వచ్చి కడుపులో మంటకి, ఇది తినక ముందు, తినక ముందు అంటే ఉదయం ఒకటి తినక ముందు పొరగడుపున వేసుకోవాలి, ఏం తినకముందు.
సరే, ఓకే. పరగడుపున వేసుకో.
ఇది కడుపులో మంటకి. ఇది వచ్చి తిన్న తర్వాత రోజుకి ఒక్కటే వేసుకోవాలి, ఒకటేనా.
రోజు ఒకటి.
ఇది వచ్చి ఇది రక్తం పట్టేదానికి, బలానికి.
రక్తం పట్టేదాన్ని.
ఇది వచ్చి కాల్షియం, ఇది ఎముకల బలానికి వాటికి.
ఏం కుర్బానికి.
ఇది వచ్చి రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటి వేసుకోండి.
సరే
అయితే ఇది వేసుకున్నప్పుడు దీన్ని వేసుకోకూడదు. ఇది తెల్లవారితే వేసుకుంటే ఇది మధ్యాహ్నం వేసుకోండి, లేదు ఇది రాత్రి వేసుకుంటే ఇది మధ్యాహ్నం వేసుకోండి.
సరే, ఓకే. రాత్రికి వేసుకున్నాను.
ఈ రెండు కలిపి వేసుకోకూడదు, ఓకేనా?
ఓకే ఓకే, ఇది రాత్రికి వేసుకుంటలే.
ఇది వేసుకున్నప్పుడు పెరుగు, మజ్జిగ, పాలు అవి ఏవి కానీ తగలకూడదు, ఓకేనా?
సరే, నైట్ ఇది.
రాత్రి కానీ ఉదయం కానీ తిన్నాక వేసుకోండి.
సరే.
పాలు, పెరుగు, మజ్జిగ దీంతో పాటు తగలకూడదు. ఇది వచ్చి కాల్షియం, మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటి కానీ రెండు కానీ వేసుకోవచ్చు.
ఇవి ఇది వచ్చేసి మధ్యాహ్నం పూట. సరేనా.
ఇక్కడ రాసినాను మధ్యాహ్నం ఉంది.
ఉండాలి.
ఇది వచ్చి నీకు పంటి నొప్పికి ఇదేం చేస్తామంటే ప్యాకెట్లు ఉంటాయి లోపల, నీకు ఎక్కువ పంటి నొప్పి ఉంది అనుకో, ఇదే బాటిల్ ఇన్ని నీళ్ళు తీసుకో, ఎక్కువ వద్దు. దీంట్లో ప్యాకెట్ వేసి కలిపేసి నోట్లో పోసుకొని చిన్న పుక్కలు ఇచ్చేసి మింగి, ఇది మందు ఇది, ఓకేనా?
ఓకే.
ఇది పుక్కలు ఇచ్చి పారబోయేసేది కాదు, ఇది మందు, ఇది మింగే ముంగ.
ఓకే.
ఇది ఒకటి పుక్కలు ఇచ్చి మింగినారనుకో అది తొందరగా నొప్పి తగ్గిపోతుంది. ఈ మందు అంతా పండులేకపోతుంది, ఏ నొప్పి తగ్గుతుంది, లోపల వినాక మళ్ళీ లోపల ఇంటి పని చేస్తుంది. సో పంటి నొప్పి ఉన్నప్పుడే వాడుకో దీన్ని.
సరే.
మిగతా ఒళ్ళు నొప్పులు కూడా పని చేస్తుంది, కానీ నీకు ఇవి వాడుకో ఒళ్ళు నొప్పులకి.
ఓకేనా, ఉండాలిలే. సరే.
ఇది పంటి నొప్పికి మాత్రం ఇది వాడుకో, పంటి నొప్పికే, ఓకేనా? మళ్ళీ ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు కూడా నాకు పెట్టు, ఏదైనది చెప్తాను నేను, ఇబ్బంది లేదు.
సరే. సరే.
ఏం సౌండ్
మేకలనా?
అరిపోయిందంట.
అది రేకు కొమ్ముతో ఇట్లా అది ఒక గాన చేసుకుంటూ ఉంటుంది పాట. <chuckles> పాట పాడుకుంటే మనం మ్యూజిక్ పెట్టుకున్నా అది మ్యూజిక్, అది రేకు ఆనుకుంటా ఉంటుంది కొమ్ము కిందికి పైకి.
ఇది ఫ్రెండ్స్ చలపతి అన్న సామ్రాజ్యం. ఎలా ఉంది భయ్యా ఇప్పుడు? ఏం ఫేమస్ అయిపోయినావు, వరల్డ్ ఫేమస్ అయిపోయినావు.
ఫేమస్ ఏమున్నాడు నా. <laughs>
ఫస్ట్ మనం వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ చాలామంది వీడియోలు పెట్టినట్టున్నారు కదా.
చాలా మంది పెట్టినారు.
వీడియోలు పెట్టినట్టు
మంది ఎంతమంది ఫస్ట్లో పెట్టినప్పుడు చాలా చాలా మంది చూసినారు కదా.
మంది తక్కువేలే. మనం పెట్టిన తర్వాత మళ్ళీ పెట్టిన వీడియోలకి ఎక్కువ చూస్తున్నారు, అమెరికా నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు.
ఎక్కువ చూసినారు ఫోన్ చాలా మంది.
ఎట్లా ఉంది ఇప్పుడు మీకు?
అమెరికా నుంచి ఏమో చాలా మంది ఫోన్ చేసినారు. కానీ కొంతమంది ఇంటికాడ వర్క్ చేసుకోవచ్చు కదా, వాళ్ళకి వ్యవసాయం ఉండదు, చేద్దురా ఇక్కడ అదే జీతం ఇస్తామంటారు. కొంతమంది హెల్ప్ చేస్తామంటారు. ఒక ఆయనేమో పిల్లలకు స్కూల్ ఫీజు కడతామని చెప్పినాడు, నిదానంగా కడతానన్నాడు. ఆయన అట్లా పెట్టి నిన్న మొన్న ఒక ఆయన ఫోన్ చేసినాడు. ఆయన డాక్టర్ అంట అమెరికాలో. ఫోన్ చేసి అంత అమౌంట్ అంతా కట్టేస్తామన్నాడు. కానీ ఈ నుంచి మనము దాటేదానికి మన దగ్గర బతాకా పాస్పోర్ట్ లేవు కదా, అందువలన మనము ఎందుకు అనేసి మళ్ళీ ఆయన తాగేదానికి మాత్రమే, తాగేదానికి నీళ్ళు చల్లుకునేదానికి.
వాటర్ ఇది ఎన్ని రోజులు ఉంటాయి దీంట్లో నీళ్ళు? దీంట్లో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి?
15 రోజులు వస్తాయి.
అది కూడా మీదేనా?
ఇదంతా మాదే, ఎంత చుట్టూ ఇది ముసలి అది అదే అదే నా వంట రూమ్.
అది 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 ఆ పిల్లులు, అది వంట రూమా?
అది వంట రూమ్.
అది వంట రూమ్, ఇది మేకలకి.
ఇది నాది. ఇది వచ్చేసి పోయేటప్పుడు గుడిసెలు అవన్నీ నిండిపోతుంది, ప్లేస్ అంతా ఫుల్ అయిపోతుంది, గుడిసెలు వేయాల్సిందే. నైట్ వచ్చి ఇక్కడ పనుకునేది నేను గాలికి.
ఓన్లీ మొత్తం మీద వీడియో పెట్టిన దానికి బయట నుంచి సాయం అయితే అందిస్తూ ఉన్నారు, సంతోషం. ఇది దివానా వాళ్ళు కువైట్ వాళ్ళకే.
కూర్చొని వాళ్ళు చలికాలం వస్తే అన్ని గుడిసెలు వేసేస్తాం మేమంతా.
ఇది కమేలు వేసుకుంటారు.
అన్ని కైమాలు వేసి చూలేలు వేస్తాము, ఎంత మట్టినాలు కనపడదు. అది ఆ పని రేపు పనులు స్టార్ట్ చేయాలి.
ఆ వచ్చే వంటలు ఎవరు ఇవి?
అవి మనవి కాదు, బయట ఇప్పేసి ఎవరో ఇప్పేసి తోలేస్తాం.
ఎంత దానాకి ఇది?
అంతా సంచి అంతా రెడీ చేసినాను.
దానా ఫుడ్.
అదే సార్ టైం అయింది కదా, అందుకు వస్తాను దగ్గరికి.
లే మీరేం బాధపడుతున్నారు?
ఎలా
వస్తాడు ఆయన. మీ యజమాని ఉన్నాడు, మీ యజమాని అవతల ఉన్నాడు చూడు.
Okay okay.
ఏం ఇబ్బంది లేలే, బాగున్నారు మీ వాతావరణం. పిల్లలు అంత బాగున్నారు కదా.
అయితే పండ్లు రాలిపోయినట్టు.
మనుషుల కన్నా అధ్వానం నా స్వామి ఇది. ఎండాకాలం ఎంత, చలికాలం ఎంత, అంటే కొన్ని జాకూర్లలోనే ఇట్లా అది ఆధికము. కొన్ని జాకూర్లలో ఓన్లీ చలికాలం మాత్రమే ఉంటాయి.
అది ఎట్టది
కొన్ని జాకూర్లలో వచ్చేసి వాళ్ళు సరైన మేకలు దానికి తిండి సరైన టైం టు టైం వేసేది, దాన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే రెండు ఈతలు ఇస్తాయి. మెయింటెనెన్స్ సరి లేకపోతే ఒక ఈతనే ఇస్తాయి.
ఇవి ఎట్టలా? ఇది సీజన్లే, ఏ టైంలో
సీజన్ దీనికి ఉండదు. అంటే ఇది మనము మేత వేసేదాన్ని బట్టించి, మనము దీనిలో సతవ తగ్గకన్నా మేత వేసేదాన్ని బట్టించి పిల్లలు పుడుతుంటాయి.
ఏం ఏం
అని అడుగుతాను.
Okay okay. ఇది కూడా నీళ్ళు అవి.
నీళ్ళ ట్యాంక్ నీళ్ళు
ఇవి తాగేదానికి
ఎన్ని మేకలకు కోళ్ళకు మాకు మాత్రమే.
మీకు మాత్రం అది
మళ్ళీ వన్ రూమ్ సపరేట్ ఉన్నాయి, ఖాళీ అయిపోయింది.
ఖాళీ అయిపోయినాయా?
నీళ్ళ ట్యాంకర్ రేపులా మొన్నాడు వస్తుంది.
జనరేటర్ ఉందా?
జనరేటర్ అది ఓన్లీ చలికాలం పోయడం, చలికాలం మాత్రమే. మేకలు జాగ్రత్త అది ఆ రూమ్ అంతా నీళ్ళు వేసిందే. దీన్ని ఇదంతా మన దగ్గరే చేపిస్తారు వీళ్ళు,
ఇవన్నీ కోళ్ళు బాతులు
వాళ్ళు తెస్తారు అంతే.
వాళ్ళు తెస్తారు సాకి మీరు
నీళ్ళు నీళ్ళు చదువుకోవాలి.
నాటుకోళ్ళు అన్నీ నాటుకోళ్ళేనా? అదే వెరైటీ ఉండదు.
ఇదంతా ఇంకా ఖాళీ ప్లేస్. ముందు ఏడా జాకూరు ఆడో జాకూరు ఉండింది. ఇప్పుడు అప్పుడు నేను ఏడు చేస్తాను, ఆడ చేస్తాను, ఆడ చేస్తాను, నాలుగు జాకూర్లలో చేసుకుంటాను నేను పని.
ఇప్పుడు ఆవారు ఉండేది వేరే వాళ్ళ.
అది వేరే వాళ్ళది, అది ఆడవాళ్ళది. చలికాలం వస్తే అది ఫుల్ అవుతుంది. ఇన్ని జాకూర్లు పని చేసుకుంటాను కాబట్టి అప్పుడు బాగా అది మా వాళ్ళు
అది మొత్తం అది కూడా మీదే, మొత్తం రౌండ్ అనమాట.
అది కూడా మాది. అది కూడా మొన్న వచ్చినారు చెక్క వాళ్ళు వచ్చి అది జాకూర్ ఎత్తేయాలని చెప్పినారు.
చేసేది వద్దు, కరెంట్ ఉందా?
వదిలేని ఎత్తేయాలని చెప్పి నేను ఆపోజిట్ చెప్పినాను. వద్దు పోయి ఆడ గవర్నమెంట్ ఆఫీస్ మనకి వేసుకో వద్దు, ఇంట్లో ఇరుటంగా వేసుకుంటే ఇప్పుడు ఎత్తేయమంటారు. ముందు అంతా ఇది ఈడ జాకూరు ఇది ఇది దీంట్లోనే ఉండింది బయట. నా రూమ్ వచ్చి ఆడ పోయినట్టు నేనే ఆడ నా రూమ్ ఉండింది, అదంతా మేకల జాకూరు బాగుండింది. రాను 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 ఇది నేను వచ్చి 9 ఏళ్ళు అయిపోతుంది కదా.
అదేనది
ఇది ఇక్కడ మొన్న రూమ్ ఉండింది, గాలి వచ్చి లేచిపోయింది. ఇది మనం కొడితే దివానీ చాయ్ తాగుతాను ఇక్కడ పందిరి మాదిరి ఇట్లా పందిరి మాదిరిగా ఉండింది, అది ముందుకు.
ఇది
ఇది నా ఫ్రిడ్జ్.
మొన్న చూపించిన ఫ్రిడ్జ్ ఇదే కదా?
ఇదేనా ఇక్కడ ఫ్రిడ్జ్, ఐస్ గడ్డలు ఉంది. రాత్రి కేక్ తెచ్చి ఇచ్చినాడు ఆయన. ఐస్ గడ్డ కూడా అయిపోయింది.
ఏం లేదా, చల్లారిపోయింది.
ఏం లేవు, ఏం తెచ్చారు. ఐస్ గడ్డలు కూడా లేదు. అవి స్టోర్ రోజు కైమాలు గుడిసెలు అన్నీ ఉంటాయి. నేను చూస్తావా? చూస్తాను చూడు.
అప్పుడు ఐస్ గడ్డలు అటు పెట్టేట్టుగా ఉంటే దాన్ని ఏదైనా రూమ్లో పెట్టుకుంటే ఒకరోజు సేఫ్గా ఉంటుంది. బయట పెడితే ఎండకి చల్లారిపోతుంది.
మనకి ఆడ పెడతారు ఈ పందిరిలో దాన్ని ఎత్తి మనం పెట్టుకునేమో మళ్ళీ ఇది వాళ్ళు ఎత్తేయమంటారు. ఎందుకు వచ్చి నా మనల్ని అట్లా దొబ్బుతాను. ఆ నీళ్ళ డబ్బాలు అయ్యి మనకు ఆ వంట రూమ్ ఉంటాయి.
ఆ నీళ్ళు అన్ని ట్యాంకులకి పడతారు నీళ్ళు, ఈ ట్యాంకులు ఆ ట్యాంకులు ఆ ట్యాంకులు అన్నీ.
అన్ని దాన్ని పట్టుకోవాలి, అన్నీ పట్టుకోవాలి. ఇప్పుడు నాకు కావాలంటే వంట రూమ్ అన్నం చేసుకుంటే నాకు కావాల్సిందే, పట్టుకోవాల్సిందే. ఇది నా వంట రూము.
అంటే పట్టుకొచ్చుకుంటారా? పైపు ఉంది లోపలికి.
లే పైపులో వేసిన ఇక్కడ కుళాయి ఉన్నది,
అవునా?
ఇక్కడ కుళాయి ఉన్నది, ఇక్కడ సింకు, సింక్ ఇక్కడ కుళాయి.
ఓకే ఓకే.
లైట్ లేదా?
లేదు నాడ లైట్లు నేనే లైట్లు
లైట్లు గీట్లు రాత్రిలో పాటు చేసుకోవాలంటే ఎట్లా ఉంటా?
రాత్రులు చేసుకోను. ఓన్లీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఇది ఉన్నది కదా, ఇంకా ఇది ఎత్తుకొని పోయి ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తా, రాత్రికి ఇదే తినేయాలి అంతే.
ఇంక రాత్రులు మీకు మాట్లాడిచ్చే వాళ్ళు ఎవరులే, మీరే, మీకు మీరే.
ఇంక ఊర్లే అంతే. చెల్లి చూసుకుంటాను, నిద్ర వస్తే పనుకోవడం, చెల్లి పక్కన పెట్టేసి.
ఎవరిని వచ్చి మీరు ఆడ పడుకుంటారు, ఈ పక్క ఎవరిని ఎత్తుకెళ్ళిపోతే కాదు బాతులో కోళ్ళు కుక్కలు.
ఏమున్నాయని ఎత్తిపోతారు, ఏం లేవు. అయ్యా దానిలో ఎవరు తాకరు కోయడలు. తాగాలంటే ఇంకేమైనా బెంగాల్ నాయల్లో ఏమైనా తాకితే తాకచ్చు, కానీ కోయడలు తాకరు.
ఇవన్నీ వాళ్ళు కైమల్ డెకరేషన్లా.
ఇవన్నీ ముందు వైరింగ్ వేసినాము, పాత జాకూరదు.
భజనలు వేస్తాను చూడు సెంటర్లో.
అదే అదే రికార్డ్ డాన్స్, రికార్డ్ డాన్స్.
ఇంకా ఆ పక్క ఇంకా పావురాలా?
ఈ పావురాలు ఉన్నాయి అదమ్మా.
ఉన్నిలే రండి పర్లే.
ఆడ కుక్కలు పావురాలు ఉన్నాయి అంతదే. మొన్న ముందంతా 9 ఏళ్ళ నుంచి ఈయనే ఉండింది జాకూరు. అది దాంట్లో పాములు మండిగబ్బలు ఉన్నాయని మా ముసలిది వెళ్ళ కొత్త ప్లేస్ అని అది ఆక్రమించుకొని మళ్ళీ ఆడ వేసుకున్నారు. వాళ్ళకేం నా స్వామి, చేసేవాళ్ళు ఉంటే ఎంత పని చేపిస్తారు వాళ్ళు. మళ్ళీ ఆ రేకులన్నీ నేనే కొట్టుకున్నాను. ఆడ చెప్తే ఆ పని మనం 5 నిమిషాలు కూడా ఖాళీ పెట్టరు మనిషిని. ఇవన్నీ పాలు తాగే ఇవన్నీ నెల పిల్లలు, ఇవే బుట్లలో వేసింది.
ఫ్యాంట్ ఎందుకు పెడతావు? ఇదే ఫ్రెండ్స్ చలపతన్న సామ్రాజ్యం. అయితే చలపతన్న ఎంతోమందికి ఆదర్శం. ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చి ఇబ్బందులు పడి మేము ఉండలేమని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళందరికీ ఆదర్శంగా నిలిచారు ఈయన. సో ఈయనకు సంబంధించి ఫస్ట్ వీడియో మనం పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ చేసిన తర్వాత దాన్ని చూసి కొంతమంది వచ్చి మళ్ళీ వీడియోలు పెట్టడం, అది బాగా వైరల్ అవ్వడం, అమెరికా నుంచి ఇప్పుడు అన్నకు ఫోన్లు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు ఇంత ఫేమస్ అయ్యారు కదన్నా, మీరు మన వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా? వాళ్ళ కొత్తగా వచ్చే వాళ్ళకి కానీ, లేదంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కానీ, అసలు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మనం వీడియో పెట్టిన తర్వాత?
కొత్తగా వచ్చేవాళ్ళు నా దానికి వచ్చేసి ఇప్పుడు వచ్చి ప్రస్తుతానికి వచ్చేసి కొంతమంది ఇజాలు తీసే వాళ్ళు ఏం చేస్తారంటే కోయేటోళ్ళు సక్రమంగా చెప్పరు, 70 మేకలే ఉన్నాయని చెప్తారు. కానీ ఇటుకు వస్తే పని ఎక్కువ, అంటే చాయిగా ఉంటుంది. 30-40 మేకలు ఉన్నాయనుకో చాయిగా ఉంటుంది, అది వాళ్ళు చెప్పరు మనకు. ఆ మేకలే డ్యూటీ అంటే ఆ మేకలే ఆ ఇజా తీసేస్తారు, వాళ్ళు తెలియదు కదా. ఇజా ఇచ్చే వాళ్ళకి వాళ్ళే తెలియదు, కోయేటోళ్ళు కూడా అట్టే చెప్తారు. ఇజా మోసపోతారు అనమాట. ఇటుకు వచ్చినంత మనిషి ఇటుకు వచ్చి పడితే అప్పుడు తెలుస్తుంది అనమాట ఎట్లా ఏమి అని. అందుకని చూసుకొని ఆలోచన చేసుకొని ఎడారి లైఫ్ అంటే ఇంతే, ఇంకా దీనికన్నా ఇంకా కష్టం ఎక్కువ ఉంటుంది. ఎడా కష్టం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది, చూసుకొని రావాలంతే. మేము చేయగలుగుతాము ఎడన్నా కానీ అనుకునేది కానీ రావచ్చు కోయట ఎడారిలోకి, లేదు వద్దులే అనుకునేది వాళ్ళు ఇష్టం, అది మనం చెప్పలేము. కాకపోతే నేను ఎందుకంటే కొంత ముందు అంటే ఇప్పుడు నేను వచ్చినప్పుడు సెల్లులు లేవు కాబట్టి నేనేందో నా బతుకు తీరు కోసం నేను బతకాలి, 10 మందిలో బాగా కనపడాలా, 10 మందిలో బాగుండాలా నేను నా పిల్లలు అని చెప్పేసి నేను ఇంత కష్టమైనా కానీ నేనే ఓర్చుకొని ఇక్కడ పని చేసుకుంటున్నా. ఇంకా అట్లా చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. లేదు మనకి ఈ లైఫ్ వద్దనుకునేకంటే వాళ్ళ ఇష్టం, అది మనం ఏం చేయలేము.
లాస్ట్ టైం మనం వీడియో పెట్టిన తర్వాత పిల్లలు చూసారు ఇంటి దగ్గర?
చూసినారు, అది చూసినారు, మంది 2 వీడియోలు చూసినారు, మళ్ళీ ఏనది పెట్టింది ఏంది పెట్టింది చూసినారు. ఏనది ఇంకా ఐఫోన్ కదా బొమ్మ నీట్గా వచ్చింది, టీవీకి వేసినారు మళ్ళీ.
ఏమంటున్నారు పిల్లలు? పిల్లలు ఏమంటున్నారు?
పిల్లలు ఇప్పుడు కొంచెం చేంజ్ అయినారు, చాలా చేంజ్ అయినారు. ఎందుకంటే ముందు మా డాడీ ఏమో కువైట్లో పోయినా, కువైట్లో ఏం పని చేసేది తెలియదు, ఆ మేకలకాడంటే మా ఊళ్ళే అనుకుంటున్నారు. కానీ ఈ కష్టం అనేది మనం చూపించినాం కదా వీడియోలో, ఇట్లా చేయాలి ఇట్లా కష్టం అనేది చూపించినాము. దానివల్ల వాళ్ళు పిల్లలు తెలుసుకొని ఇప్పుడు స్కూల్కు మనం చెప్పకముందే కొంచెము తెలివి వాళ్ళంతా వాళ్ళే ఫ్యూచర్ వాళ్ళకి ఇప్పుడు తెలిసింది కాబట్టి వాళ్ళు కొంచెం మారినారు పిల్లలు కూడా ఇప్పుడు.
అవునులే, కష్టం తెలిసింది వాళ్ళకి.
ముందంత లేదు, ఓ మా డాడీ ఉండాలి కువైట్లో, మేము కూడా కువైట్ ఏం చదువు అంటే కొంతమంది కేరళ కదా పిల్లలు తెలియనప్పుడు కేరళ మనము ఇంత ఈ వయసులో మనం చెప్పబోతే పిల్లలకు మన జీవితంలో వాళ్ళు ముందుకు సాగలేరనమాట.
అవునులే.
అందుకే వాళ్ళు మా డాడీ కువైట్లో నేను కూడా కువైట్కి పోయి సంపాదించుకోవచ్చు కదా, మా డాడీ ఇల్లు కట్టినాడు కదా అనుకుంటారు. అది అందరికి సాధ్యం కాదు, అది కొంతమందికి మాత్రమే సాధ్యము.
అవును.
అందుకనేసి మా పిల్లలు మారతారు, వాళ్ళకి తెలుసుకోవాలని చెప్పి నేను వీడియో తీసింది అది. అది కానీ వాళ్ళు తెలుసుకున్నారు చాలు.
ఓకే ఓకే.
ఆడికి కొంతమంది హెల్ప్ చేస్తాండ్రు ఆడికి. ఏయ్
సరే భయ్యా, ఓకే, బయలుదేరుతాం.
సరేనా, సరేనా,
ఎప్పుడైనా అవసరం అయితే హెల్ప్ అయితే కనుక కావాలంటే కనుక చెప్పండి, వస్తాం, బయలుదేరి.
సరేనా.
ఓకేనా?
హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి నేను కంపల్సరీగా, అదే కూడా అది చేయించుకోవాలా.
చేపిద్దాం తప్పనిసరిగా, ఇబ్బంది లేదు.
ఎందుకంటే నేను ఇంకా రేపు నెల మా ఫ్రెండ్ వస్తున్నాడు, ఒక చీటీ వేసి
ఎలాగో మనం చేపిస్తున్నాం కాబట్టి
ఇలా చేయించుకోవాలన్నా. అది ఒకటి చేయించుకుంటే నాకు కొంచెం అమౌంట్ అనేది కొంచెం ఇట్లా వెళితే చాలు అనుకుంటాను నేను కూడా. ఈ ఊపిరి కొంచెం పీల్చుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. మనం 2 ఏళ్ళకు చేయించుకొని ఇంటికి పోతే నాకు కొంచెం మెయిన్ మ్యాటర్ హెల్త్ బాగాలేనప్పుడు మనకి ఇక్కడ వస్తుంది.
అవునులే.
ఇది ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి మనకు బరువు ఎత్తినామనుకో, ఈ గుడిసెలు పెద్ద పెద్దవి ఉంటాయి, ఎత్తినామంటే కంపల్సరీగా వెనక పక్కన వస్తుంది. మళ్ళీ నన్ను కూర్చున్నా తగ్గదు, పనుకున్నా తగ్గదు. మెయిన్ ఏమిటంటే తెగినా కూడా రక్తం రాదు నాకు. ఈ రక్తం డౌన్ అయిపోవడం వలన ఇట్లా అయింది. లేదా ముందంత బాగానే ఉండింది నాకు. ఇప్పుడు కొంచెం అంటే 9 ఏళ్ళు కదా, తిండి సక్రమంగా లే, మొత్తం పొద్దునూకులు వచ్చేసి అయ్యే పొద్దునూకులు రక్తం తక్కువ ఉంది.
అవునులే. కొద్దిగా, మరీ ఎక్కువ లేదు, కొద్దిగా.
కొంచెం దాని తగ్గట్టుగా మనం తినే మంచి ఫుడ్ మంచి తెస్తా అంటే మనం తిన్నా కూడా కొంచెం రక్తం అనేది వస్తుంది. ఓన్లీ మనం ఏం చేసుకోవాలి, 2 ఉన్నాయి, ఒకటి అమ్మేసినారు.
అన్నిటికీ పోతుంది అది పెద్దది అదే.
2 పెద్ద పెద్ద పొదలు ఉన్నాయి.
ఇవి ఎంత ఉంటాయి అవి అమ్మితే? వీళ్ళు ఎంతకు అమ్ముతారు ఒకటి?
150 దినాలు ఈ పిల్ల పోతుంది, ఈ పిల్ల పోతుంది 60 దినాలు.
150 దినార్లు, 60 దినార్లు ఇది పిల్లవి.
పిల్ల పోయి ఇది ఎన్నాళ్ళు పోతుంది?
అది పెద్దది.
ఇంకో 2 నెలలు, ఇంకో నెల ఇంకో నెల మేపితే 60 దినాలు పోతుంది. అది పెద్ద అయిపోకు. ఆ మేక ఎంత 40 దినాలు, 45 దినాలు పోతుంది.
అవి తక్కువ, చిన్న రేట్ ఎక్కువ.
పిల్లల రేట్ ఎక్కువ. ఆ పిల్ల ఇదే ఉన్నాయి చూడండి, కొత్తగా వేది
ఇవి కోతకు అమ్మితే మరి ఇవి రేట్ ఎందుకు ఎక్కువ తక్కువ?
పిల్లలు ఎక్కువ కొనేది మాంసం, నేత మాంసం కదా. ఈ మేకలు అయితే రేటు తక్కువ, పోతు కూడా రేటు తక్కువ. అది ఎన్ని ఏళ్ళు, 4 ఏళ్ళు పోతుంది, అయినా కూడా 150 దినాలు ఇచ్చారు. ఈ పిల్ల పోతుంది 60 దినాలు. అదే ఈ పక్కన 100 దినాలు పిల్లలు, 100 దినాలు, 100 దినాల పైనే పోతాయి.
ఫోన్ తీయలేదు.
పిల్లలు అయితే 100 దినాల పైనే పోతాయి. పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక 8 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. అవి కూడా వదలాలి, ఒకటి ఒకటి పాలు తాపుతా వదలాల.
ఇక అన్నిటికి ఇట్లా ఉంటాయి చెవులు.
ఇంకా జంపుగా ఉంటాయి, ఇంకా జంపు ఉన్నాయి.
ఇదేమన్నా ఎత్తుకుంటే
ఈ సైడ్ వచ్చి ముందరకలరా ఏమి లోపల.
ఉండు ఉండేలే.
ముప్పై.